గౌరవ సభ్యులు సభతో పాటు రాష్ట్రాన్ని కూడా పట్టిస్తూ ఉన్నారు ఇది ఇది మంచి సాంప్రదాయం కాదు అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ఎక్కడో ముఖ్యమంత్రి గారు ఎక్కడో ఎవరికో ప్రైవేటైజ్ చేయడానికి ఇస్తున్నా ఉన్నారని చెప్పారని మాట్లాడుతూ ఉన్నారు ఎక్కడ చెప్పలేదే ఎక్కడ చెప్పారు ఎవరు చెప్పారు ఏదో పేపర్లో రాసిన దాన్ని పట్టుకొని అడ్డుగోలు సభలో మీరు అట్లా మాట్లాడితే ప్రభుత్వం పైన అని అర్థం ఉంది అది మినిమం ఉండాలి కదండి గౌరవ సభ్యులు మీరు ఆ రకంగా సీనియర్ సభ్యులు అని చెప్పారు అట్లా చెప్పేస్తే అట్లా మేమేమో మాకేమో మేము మీలాగా అడ్డుగోలు ఏది పడితే అది చేసేవాళ్ళం కాదు రాష్ట్ర ప్రయోజనాలే మాకు ముఖ్యం మీరు ఇప్పుడు ఏదో ఒక మాట కూడా అన్నారు ఖండించడం కాదు అంటే లేని అంశాలని మాట్లాడి తప్పుదో బట్టి చేస్తాం మీరు కంటెచ్చండి అని చెప్తే అది న్యాయం ఎట్లా ఇచ్చిందండి అది కరెక్ట్ కాదు కదా ఒకటే నెంబర్ వన్ నెంబర్ టూ మీరు సింగరేణి కాలనీస్ గురించి కూడా ఏదో మాట్లాడారు ఆక్షన్స్ గురించి దాని సంబంధించి డెఫినెట్గా ఎస్ మేము రెడీగా ఉన్నాం దాని మీద చర్చకి సిద్ధమే ఏదైనా ఒకరోజు షార్ట్ డిస్కషన్ తీసుకొని మాట్లాడదాం మీ వల్ల ఏం జరిగింది నష్టం సింగరేణి కాలనీస్కి మేము వచ్చిన తర్వాత సింగరేణి కాలనీస్కి ఎంత మేలు జరిగింది రాష్ట్ర ప్రయోజనాలు ఎంత మేలు జరిగింది చర్చిద్దాం మేము సిద్ధంగా ఉన్నాం కానీ ఇప్పుడు ఉన్నటువంటి అంశం కేవలం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో రాష్ట్రాన్ని జరిగినటువంటి నష్టం పైన సభలో చర్చ జరిగి తద్వారా ఒక తీర్మానం చేసి రాష్ట్ర ప్రయోజనాల కోసం మనందరం ఏం ఏం చేద్దామని అత్యంత ప్రజాస్వామ్యుతంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్చకి తెరదీసింది దాన్ని వదిలేసి పాతయన్ని ఏదేదో మాట్లాడతారో పదేళ్ళు ఈ రాష్ట్రాన్ని మేము ఇట్లా సర్వరాశ్రం చేసాం ఇంకా అని చెప్పుకుంటా పోతే ఏముంటుందండి మీరు బాగా చేస్తే ఈ సమస్యలన్నీ ఎందుకుంటాయి అసలు దయచేసి ఇప్పుడు ఇప్పుడు రెండు మూడు సార్లు చెప్పాం మళ్ళీ చెప్తే మాకు కూడా మంచిగా ఉండదు దయచేసి మీరు సబ్జెక్ట్లో రండి ఏం చేద్దామో చెప్పండి అధ్యక్ష వారు ఇంత ఆవేశం ఎందుకు పడ్డారు బట్టి గారు మామూలుగా అయితే ఆవేశం రాదానికి ఆయనకి ఇది ఎందుకు బాగా ఆవేశపెడుతున్నారు బట్టన్న నేను వారికి ఒకటే అధ్యక్ష వాళ్ళు ఏమో సింగరేని బొగ్గు గను ఆక్షన్ పెడతామని వాళ్ళు పిలుస్తారు వీరేమో పోయి వేదిక పంచుకుంటారు ఆ మాట నేను ప్రస్తావిస్తే వారికి కోపం వస్తుంది ముఖ్యమంత్రి గారు స్వయంగా అదానికి ఇస్తా అని చెప్తారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మీరు చూస్తున్నారు బట్టి గారు మీరు తెలుసుకోండి మీ సదన్ డిస్కమ్ ఏదైతే ఉందో ఎస్పీడీసీ ఏదైతే ఉందో పిలుచుకోండి మన ఓల్డ్ సిటీలో గొడవలు అయినాయా లేవా బిల్లు కి పోతే అదానీ మనుషులు వచ్చినారని చెప్పి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ముఖ్యమంత్రి గారికి రోజు వస్తుంది తెలుసుకోండి గొడవలు అవుతున్నాయా లేవో తెలుసుకోండి ఓల్డ్ సిటీ శాసనసభ్యులతో మీటింగ్ పెట్టండి వారి భయాలు తప్పని చెప్పండి అంతేగాని మా మీద దాడి చేస్తే ఏమొస్తుంది అయ్యా ఇప్పుడు మేము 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 ఏమన్నా తప్పులు చేసింటే పొరపాట్లు చేసింటే దానికే కదా మమ్మల్ని శిక్షించి ఇక్కడ కూర్చోబెట్టారు ఇప్పుడు మీరు సరిగ్గా చేయండి మేము ఏమంటున్నాము డిస్కౌంట్లు ప్రైవేటీకరణ చెయ్యము అని కుండబద్దలు కొడుతూ ముఖ్యమంత్రి గారు మీరు స్టేట్మెంట్ ఇవ్వండి అదానికి అప్పజెప్పము అని స్టేట్మెంట్ ఇవ్వండి అదానికి బెదరము అని స్టేట్మెంట్ ఇవ్వండి అది ఎందుకు మాట్లాడలేదు మీరు ఎందుకు భయపడుతున్నారు ఎవరి కోసం భయపడుతున్నారు మళ్ళీ ఇంకా మళ్ళీ దాడేందుకు దాని మీద దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే మేము ఆనాడైనా ఈనాడైనా పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ విషయంలో వీ హ్ అబండెంట్ క్లారిటీ హైదరాబాద్ మెట్రో విషయంలో కూడా ఇవాళ ముఖ్యమంత్రి గారే మున్సిపల్ డిపార్ట్మెంట్ చూస్తున్నారు హైదరాబాద్ మెట్రో విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వ సహకారాన్ని అడిగినాం ఎన్నడూ రాలే రాకపోయినా మేము ఆగలేదు మేము దాదాపుగా నాలుగు వందల పదిహేను కిలోమీటర్ల మెట్రో ఎక్స్పాన్షన్ ప్లాన్ చేసాం ఎయిర్పోర్ట్ ఎక్స్ప్రెస్ది నిజానికి టెండర్ కూడా ఫైనల్ చేసాం సరే వారు రద్దు చేశారు వారి ఇష్టం ప్రభుత్వం వారిది వారి ఇష్టం ప్రజలు అల్టిమేట్గా వారు సమాధానం చెప్తారు అధ్యక్ష ఒక్క ప్రయత్నం కాదు అధ్యక్ష ఎన్నో ప్రయత్నాలు చేసి ఎన్ని ఆంక్షలు పెట్టినా ఆర్థికంగా ఇబ్బందులు పెట్టినా గత పదేళ్లలో తెలంగాణ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా భారతదేశంలోనే అగ్రగామిగా నిలబెట్టాం కానీ బాధ ఎక్కడ అనిపిస్తుంది అంటే బాధ ఎక్కడ అనిపిస్తుంది అంటే అధ్యక్ష వాళ్ళేమో డబ్బులు ఇవ్వరు వాళ్ళు సతాయిస్తారు మీరేమో ఇవాళ రాష్ట్రంలో పదవుల్లో కూర్చొని ముఖ్యమంత్రిగా మంత్రిగా ఉండి రాష్ట్రం మీద నిందలేసే విధంగా మాట్లాడితే అప్పు ఎక్కడ పుడుతుంది కొత్త పెట్టుబడులు ఎక్కడ నుంచి వస్తాయి అధ్యక్ష బ్రహ్మాండంగా ఉన్న రాష్ట్రాన్ని దివాలా తీసింది ఇన్ని వేల కోట్ల అప్పు ఇంత కడుతున్నా అంత కడుతున్నా అని స్వయంగా ప్రభుత్వం పెద్దలే మాట్లాడితే రేపెవరన్నా వస్తారా అధ్యక్ష మన దగ్గరికి